శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.
శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.
సాయి స్వరూపులందరికీ మా ఆత్మీయ నమస్కారం.
నమస్కారం.
హాయ్ రమ్య, ఎలా ఉన్నావు?
నేను బాగున్నాను.
ఏం చదువుతున్నావు?
నేను మూడో తరగతి చదువుతున్నాను.
సరే, ఓకే. ఈరోజు మనం మన Guru Padam సాయి భక్తులకు, సాయి అందరికీ మన సాయి సచ్చరిత్రని ఎవరెవరు ఏ ఏ భాషల్లో అనువదించారో కొంచెం చెప్పే ప్రయత్నం చేద్దామా?
చేద్దాం.
ఓకే. మరి సాయి సచ్చరిత్ర మరాఠీ గ్రంథకర్త పేరేంటి తల్లి?
శ్రీ హేమంత్ పంతు గారు.
ఓకే. శ్రీ సాయి సచ్చరిత్రని ఆంగ్లంలో రచించిన రచయిత పేరేంటి?
శ్రీ గుణాజీ గారు.
ఓకే. శ్రీ అమీదాస్ మెహతా ఏ భాషలో సాయి సచ్చరిత్రను రచించారు?
గుజరాతీలో రచించారు.
ఓకే. సరే, మరి మన తెలుగులో, మరాఠీలోను, ఇంగ్లీష్లో, గుజరాతీలో తెలుసుకున్నాం కదా. ఇప్పుడు సాయి సచ్చరిత్రని మొట్టమొదట తెలుగులో ఎవరు రచించారు?
శ్రీ పత్తి నారాయణరావు గారు.
Very good. మరి ఈ సాయి సచ్చరిత్రని, ఈ తెలుగు పత్రిని మొట్టమొదట సాయినాథుని సమక్షంలో అందుకున్నటువంటి ఆ భాగ్యశాలి పేరేంటి తల్లి?
శ్రీమణి అమ్మ గారు.
Very good. మరి ఈ సాయి సచ్చరిత్రని మణెమ్మ గారు రాశారు కదా, అలాగే ఈ దక్షిణ భారతదేశంలో ఎంతోమంది చదువుకునే విధంగా శ్రీ సాయి లీలామృతం అనే గ్రంథాన్ని రాశారు. ఆ గ్రంథ రచయిత పేరేమిటి తల్లి?
శ్రీ భరద్వాజీ మాస్టర్ గారు.
Very good Ramya. మరి సాయినాథుడు సశరీరంతో ఉన్నప్పుడే రాయబడినటువంటి అత్యంత సంక్షిప్త గ్రంథము, ఆ గ్రంథం పేరేంటి తల్లి? దాన్ని ఎవరు గ్రంథం సాయినాథ స్తవన మంజరి. ఆ గ్రంథాన్ని రాసినటువంటి ఆయన పేరు తల్లి?
దాసగుణ మహారాజ్.
Very good, Dasganu Okay తల్లి, మరి చక్కగా, చాలా చక్కగా ఇవి తెలుసుకున్నావు.
Maharaj.
అమ్మగారు చక్కగా నీకు నేర్పించారు, వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మనం ఇటువంటి అవకాశాన్ని మనకి ఇచ్చినటువంటి సాయినాథునికి వెనవేల కృతజ్ఞతలు మనం తెలియజేసుకుంటూ మళ్ళీ వచ్చే వీడియోలో మనం మరికొంతమంది రచయితల పేర్లు మరికొంత తెలుసుకునేటువంటి ప్రయత్నం చేస్తాం.
చేసుకుందాం.
మన ఈ చిరు ప్రయత్నానికి ఆ సాయినాథుడు, సమస్త గురువుల యొక్క పరిపూర్ణ సహకారం ఉంటుందని కోరుకుంటూ సర్వదా సకలదా మనల్ని కాపాడి.
చేద్దాం.
జై సాయిరామ్, జై జై సాయిరామ్.
రామ్.